అండ్ మనం ముఖ్యంగా ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడే వాళ్ళలో రెండు క్యారెక్టర్స్ గురించి వింటూ ఉంటాం.
అవును.
కొంతమంది చాలా రూడ్ బిహేవియర్ ఉంటారు, చిన్నప్పటి నుంచి అలానే ఉంటారు.
అవును.
ఏదన్నా కోపం వచ్చిందనుకోండి చేతిలో విసిరేస్తూ ఉంటారు, లేకపోతే పెద్ద చిన్న ఉండదు కొడతా ఉంటారు. ఒక 20-18 ఇయర్స్ ఉన్న పిల్లలు అమ్మను కొడతారు, నాన్నను కొడతారు చిన్నప్పటి నుంచే. అలా కొంతమంది ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడిన వాళ్ళను చూసాం.
అవును.
కొంతమంది చాలా కూల్, చాలా కమ్, నోరిప్పితే అసలు ఆ అబ్బాయి ఇంట్లో ఉన్నాడో కూడా తెలియదండి అంటారు.
అవును.
ఇంట్లో ఉన్నప్పుడు కాలేజ్ అయినా అంతే, బాగా చదువుతారు కొంతమంది. కానీ at the end of the day వాడే విలన్గా కనిపిస్తాడు, ఎక్కడో ఇన్సిడెంట్లు అయితే దొరుకుతాడు మీరు అన్నట్టు.
అవును. అవును.
అంటే రెండు రకాల మైండ్ సెట్స్ని మనం చూస్తూ ఉన్నాం.
అవును.
వీటి గురించి ఏమన్నా మాట్లాడతారా?
షూర్. అంటే ప్రతి పర్సన్లో కూడా మల్టిపుల్ థింగ్స్ అండ్ పర్సనాలిటీస్ ఉంటాయి. అంటే డామినేటింగ్ అని కాదు. ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా, ఫ్యామిలీతో ఉన్నప్పుడు రకంగా ఉంటారు, ఆఫీస్లో ఉన్నప్పుడు రకంగా ఉంటారు, లేదా సొసైటీలో ఉన్నప్పుడు రకంగా ఉంటారు. ప్రతి పర్సన్లో కూడా మల్టిపుల్ థింగ్స్ అనేవి ఉంటాయి. సో ఇది మీరు అన్నట్టుగా ఏంటంటే ఆ వ్యక్తికి ఆ ఆలోచన, ఫర్ ఎగ్జాంపుల్ మా ఫర్మ్ నేమ్ వచ్చి తబుల రస, మీరు విన్నారు కదా.
రైట్.
తబుల రస అంటే human mind is a clean slate. అంటే పుట్టినప్పుడు ప్రతి ఒక్క మనిషి యొక్క మనసు అనేది ఏంటంటే ఒక క్లీన్ బోర్డ్ లాంటిది, ఏమీ ఉండదు. మీరు, నేను, ఆయన, అందరూ అంటే ప్రతి పర్సన్ యొక్క మైండ్ కూడా క్లీన్గా ఉంటుంది. అతను తర్వాత పెరిగిన అతనికి జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ, ఇన్సిడెంట్స్ కానీ, వాళ్ళ పేరెంటింగ్ని బట్టి, వాళ్ళ కల్చర్ని బట్టి వాడి పర్సనాలిటీ ఫార్మేషన్ జరుగుతూ ఉంటుంది. పుట్టినప్పుడు అందరూ ఒకటే. అతను మంచిగా మారాడా, అతను చెడ్డగా మారాడా, సొసైటీ సపోర్టింగ్గా ఉన్నాడా, యాంటీ సోషల్ బిహేవియర్స్ డెవలప్ చేసుకున్నాడా, ఇవన్నీ ఏంటంటే వాడికి గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని బట్టి వాడు అలా ఫ్రేమ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు 2-3 పర్సనాలిటీస్ ఎలా వస్తున్నాయంటే వాడు పేరెంట్ కొంతమంది మనం చూస్తుంటాం, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు చూశాను, కళ్ళ ముందే అమ్మా నాన్నలు కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు దాని నుంచి? వాడు ఎందుకు అలా అవుతున్నాడంటే మనం we cannot blame him directly. జెనెటికల్గా ఏమైనా ఉందనుకోండి, that is other issue. జెనెటికల్గా ఏదైనా డిజార్డర్ ఉంది పర్లేదు, కానీ మిగతా అన్నీ ఏంటంటే ఈ పర్సనాలిటీ ఫార్మేషన్ కానీ బిహేవియర్ ఫార్మేషన్ కానీ ఏంటంటే వాడు గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ కానీ వాడి లైఫ్ స్టైల్లో గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ అనేది వాడు అలా తయారు చేయడానికి కారణాలు ఉన్నాయి. అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. చాలా ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేస్తూ ఉంటాం. సో ఇదో మనం ఈ పాయింట్ ఒకటి మనం కన్సిడర్ చేయొచ్చు.
ఓకే. సాధారణంగా ఇప్పుడు అప్పటికప్పుడు చూసిన వాళ్ళ మీద, రైట్, మీరు అన్నట్టుగా వాడి కోరిక తీర్చుకున్నాడు అని అనుకుంటే అది వేరే విషయం. బట్ మానిటరింగ్ చేసి ఆమె ఎట్లా వెళ్తుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ చేసి వాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడే వాళ్ళను మనం ముందుగానే ఏమైనా రికగ్నైజ్ చేయొచ్చా వాళ్ళ బిహేవియర్ని బట్టి, వీడేదో తేడాగా కనిపిస్తున్నాడు అని?
చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఒకటి, రెండు ఎలా ఉంటుందంటే, ఈ టైప్ ఆఫ్ మైండ్స్ ఎలా ఉంటారంటే ఇంట్లో కానీ అమ్మా నాన్నల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, అబ్బాయి చూడండి వైఫ్ని కొట్టేవాడు, భార్యను కొట్టేవాడు, I mean తల్లిని కొడుతుంటాడు. అంటే వాళ్ళు ఒక టైప్ ఆఫ్ సైకోటిక్ బిహేవియర్స్ అనమాట. అంటే ఎదుటి వాళ్ళని హార్మ్ చేసిన తిట్టడంలో వాళ్ళు సాటిస్ఫాక్షన్ పొందుతూ ఉంటారు. ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీస్. సో వీళ్ళు ఏంటంటే మనం ఖచ్చితంగా ఈ పాయింట్స్ అని చెప్పేసి మనం కన్సిడర్ చేయలేం, కానీ మానిటర్ చేస్తున్నారంటే రీజన్స్ అతను ఆ నీడ్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ముందు నుంచి ఫాలోఅప్ చేయడం. నిన్న చెప్పాను కదా, బాగా తెలిసిన వాళ్ళే చేసే పనులు ఇవన్నీ కూడా. దారైపోయే వాళ్ళు ఏదో అవకాశం దొరికింది లిఫ్ట్ ఇచ్చి చేసేది చాలా రేర్ ఇన్సిడెంట్స్.
రైట్.
మనల్ని మన పక్కనే ఉంటూ, మనతో మంచిగా ఉంటూ, అయితే మనతో మనల్ని దూరం నుంచి మానిటర్ చేస్తూ అవకాశం కోసం వెయిట్ చేసే ఇన్సిడెంట్స్లో 70% ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళని తెలుసుకోవడానికి కారణాలు అంటే ఏంటంటే ఈ టైప్ ఆఫ్ బిహేవియర్స్ ఉంటాయి. వాళ్ళు మన ఒకటి రెండు మంచిగా ఉంటూ పక్కనే ఉంటూ పక్కనే ఉంటారు, కానీ కాటేసేదాకా అది విషయం అని మనకు తెలియదు. కొంతమంది ముందు నుంచి కూడా ఏంటంటే తెలుస్తూ ఉంటారు.
తెలుస్తారు.
సో ఈ అబ్బాయి ఏంటంటే ముందు నుంచి చెప్తున్నాను కదా, ఇన్ డెప్త్ స్టడీ చేయాలంటే కనుక ఇతను అమ్మాయి మీద ముందు నుంచి మానిటరింగ్ చేస్తూ ఉన్నాడు. మానిటరింగ్ చేస్తూ సీసీ కెమెరాలు పనిచేయట్లేదని చూసుకున్నాడు. ఫ్రంట్ డోర్ నుంచి వెళ్తే బెటరా, బ్యాక్ డోర్ నుంచి వెళ్తే బెటరా అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాడు. కెమెరాస్ కొన్ని చాలా చోట్ల పనిచేయట్లేదు. ఒక కెమెరాలో ఐడెంటిఫై అవ్వడం తర్వాత ఈజీగా దొరికాడు.
ఎస్.
సో ఇవన్నిటికి కారణాలు ఏంటి అనేది ఆలోచించాలంటే మనం ఒక్క పాయింట్లో చెప్పేదైతే కాదు.
ఓకే.
అవునవును.
ఇప్పుడు అంటే వీళ్ళ మైండ్ సెట్ ఇది, లేకపోతే వీడితో మనకి ఏదో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అని మనకు అనిపించినప్పుడు చిన్నపిల్లలైతే కొడతాం, అరే అలా చేయకూడదు తప్పు అని.
అవును
ఇప్పుడు పెద్దోడిని కొట్టలేము, తిట్టలేము. అలా కొడితే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారంటారు.
అవును,
రైట్. సో వీళ్ళ మైండ్ సెట్ని ఎలా మార్చచ్చా? అసలు మార్చితే మారుతుందంటారా?
మారుతారండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు జెనెటికల్ కౌన్సిలింగ్ అని, అదే కౌన్సిలింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ అని ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి తీసుకుంటూ రావాల్సింది.
అంటే కౌన్సిలింగా ఏం చేయాలి అని?
సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ అని, జెండర్ ఈక్విటీ అవేర్నెస్ క్యాంప్స్ అని, లేకపోతే విమెన్ అవేర్నెస్ క్యాంప్స్ అని, లేకపోతే సెక్షువల్ ఎడ్యుకేషన్ తీసుకురావడం, కౌన్సిలింగ్ చేయడం, mental health awareness camps conduct చేయడం, ఇలా రకరకాల, అంటే సమాజంలో ఎలా ఉండాలనే దాని మీద మనకి రకరకాల అవేర్నెస్ తీసుకుని వస్తూ ఉంటూ చెప్పడం కన్నా if they let them involve. ఇప్పుడు నేను ఒక రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ చూశాను. ఒక చిన్నపిల్లలు అనమాట, ఏం చదువుతుంటారు మహా అయితే వాళ్ళు అంటే థర్డ్ స్టాండర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఆ స్టాండర్డ్ చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు.
వాళ్ళు ఒక స్కిట్ చేశారు, నాకు చాలా బాగా నచ్చింది. ఎంత హార్ట్ఫుల్ టచ్ అయిందంటే, ఒక కారులో డ్రైవ్ చేస్తున్నట్టుగా వాళ్ళు యాక్టింగ్ చేస్తారనమాట. యాక్టింగ్ చేస్తుంటే కొంతమంది ప్యాసింజర్ల కింద పిల్లలు కూర్చున్నారు. ఒక గర్భిణీ స్త్రీ వచ్చి బస్సు ఎక్కుతుంది. టక్మన్ ఒక పాప లేచి ఆవిడకి ప్లేస్ ఇచ్చింది.
రైట్.
అది వాళ్ళు అనుభవిస్తూ ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. అది అప్పుడు వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. మనం చూపించామనుకోండి చూస్తారు, అది అడాప్ట్ చేసుకో. ఇదేంటంటే they are involving. ఇంకొక పెద్ద ఆయన ఒక 60-70 సంవత్సరాలు ముసలోళ్ళు నడుచుకుంటూ బస్సు ఎక్కడానికి వచ్చాడు. ఇంకొక పాప లేచి ప్లేస్ ఇచ్చింది.
రైట్.
ఒక గర్భిణీ స్త్రీ అయింది, రెండు ఒక ముసలాయన, ఒక బ్లైండ్ టైపు ఒక ఆమె ఉంటే ఆవిడ ఎత్తుకుంటలా వచ్చిందనమాట. ఇంకొక అతను లేచి, ఒక చిన్నపిల్లవాడు ఆడు కూడా లేచి ఆవిడకి చోటు ఇచ్చాడు. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే చెప్పాను, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటే ప్రాక్టికల్గా చూపించగలగాలి. చిన్నప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ వేరేగా ఉండేది.
యాక్చువల్‌గా మీరు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది. మా స్కూల్‌లో ఉన్నప్పుడు స్కూల్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ పీరియడ్ మోరల్ క్లాసెస్ అని ఉండేవి. అసలు ఏ క్లాస్ అన్నా ఆపేవారేమో గానీ మా సిస్టర్స్ మోరల్ క్లాసెస్ స్కిప్ చేసామంటే తన్నులేసేవారు.
అవును,
దానికి అటెండెన్స్ ఉండేది సెపరేట్‌గా.
ఉండాలి అటెండెన్స్ అనేది.
మార్నింగ్ వచ్చి అటెండెన్స్, ఆఫ్టర్‌నూన్ వచ్చి అప్పుడు అంటే మార్నింగ్ వచ్చినప్పుడు అటెండెన్స్ ఉండేది. ఆఫ్టర్‌నూన్ కూడా ఎవరైనా ఉన్నారా మానేసారా అన్నట్టు కూడా అటెండెన్స్ ఉండేది.
అవును
రైట్. అండ్ మోరల్ క్లాస్‌లో మాత్రం ఖచ్చితంగా నువ్వు అటెండెన్స్ లేదు అనంటే నెక్స్ట్ డే నీకు బడిత పూజ చేసేవారు. అప్పుడు అన్నీ నేర్పించేవారు మాకు.
అవును. ఈ టైప్ ఆఫ్ ఎలా వస్తుందంటే ఇలాంటిది మన పుస్తకాలు చదువు
ఇప్పుడు ఎవరికీ ఏమి మోరల్ క్లాసెస్ లేవు స్కూళ్ళలో.
లేవు, ఏం లేవు,
ప్లే గ్రౌండ్‌లు లేవు. అండ్ మోరల్ క్లాసెస్ లేవు. పిల్లలకి ఎలా ఉండాలి, ఎలా చేయాలన్నది లేదు. ఇంట్లో చెప్పడానికి పేరెంట్స్ ఇద్దరూ బిజీనే.
లేదు లేదు. అవును
ఇప్పుడు మా డ్యాడీ వర్కింగ్, మా అమ్మ అయితే హౌస్ వైఫేగా. మమ్మల్ని స్కూల్‌కి రెడీ చేసి వచ్చిన తర్వాత, వచ్చావా ఫస్ట్ యూనిఫామ్ మార్చు, స్నానం చేయి, హోంవర్క్ రాసుకో, ఫుడ్ తిను, వేడివేడిగా అమ్మ పెట్టేది.
అవును అవును.
ఎందుకంటే అమ్మ ఏం వర్కింగ్ కాదు. ఇవన్నీ ఇంట్లో నేర్చుకున్నాము. ఇప్పుడు పిల్లలు ఇంటికి వచ్చేసరికి పేరెంట్స్ ఇద్దరూ ఉండరు. ఆడుకోవడానికి సింగిల్ చైల్డ్ ఏం చేస్తారు? టీవీ చూడాలి లేకపోతే ఫోన్ పట్టుకోవాలి.
అదే అదే మనం దాని గురించి ఇప్పుడు ఎలా అంటే ఇందాక మీకు ఇందాక ఒక పాయింట్ చెప్పాను. ప్రతి మనిషికి IQ, intelligence quotient, emotional quotient, social quotient, ఈ మూడు అనేది పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ డెవలప్ చేస్తుంది. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఐక్యూ చాలా బాగుంటుంది. అంటే 100కి 90 మార్కులు, 95 వచ్చేస్తాయి. They are very poor and emotional quotient. అంటే చిన్నగా ఏదో బాధ వస్తే తట్టుకోలేరు, సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం అంటే ఎమోషనల్ అవేర్నెస్ ఉండదు, ఎమోషనల్ మేనేజ్మెంట్ రెండు ఉండవు. ఈక్యూ అనేది చాలా అంటే ఏదైనా కోపం వచ్చినా, బాధ వచ్చినా, ప్రేమ వచ్చినా, లేదా ఇంకేదైనా అన్నా తిట్టినా వాళ్ళు భరించే సిచ్యువేషన్ వాళ్ళు లేరు. సోషల్ కోషంట్ అంటే సమాజంలో ఎలా ఉండాలి అంటే ఎక్కడి నుంచో రాదు. అంటే మనం పచారీ కొట్టుకు కొనుక్కురా అని చెప్పామనుకో, అమ్మో మా అబ్బాయికి చెప్తున్నాం అంటే we are not giving the chance to learn something from the society.
yes.
ఇంట్లో వెళ్ళి చిన్న క్లీనింగ్ చేయించడాలు, హౌస్ క్లీనింగ్ కానీ లేకపోతే చిన్న చిన్న ఇవన్నీ ఏంటంటే సోషల్ లెర్నింగ్. ఏదైనా ఫంక్షన్ అయితే కనుక ఫంక్షన్ తీసుకెళ్ళి ఇది మా అమ్మ, మా తాత, మా పిన్ని అని కాకుండా ఇప్పుడు ఏంటంటే అందరికీ అమ్మ నాన్న తర్వాత అందరూ ఆంటీ అంకులే, వాళ్ళ మామయ్య ఎవరు, ఇవన్నీ ఏంటంటే సోషల్ స్కిల్స్ అనమాట.
అవును.
అంటే ఐక్యూ బాగుంటుంది వాళ్ళకి, ఈక్యూ ఎస్క్యూ బాగా తక్కువ. ఇప్పుడు మన జనరేషన్ చూడండి, మన జనరేషన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 80స్లో కానీ 90స్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఐక్యూ తక్కువ ఉండదు.
అందరినీ ఆంటీ అంకుల్ అంటే అయిపోద్ది.
అంటే మహా అయితే 60 మార్కులు 50 మార్కులు వస్తే బాగుంది. కానీ they are very strong in emotional quotient and social quotient.
yes.
తిట్టినా భరించేవారు, కొట్టినా భరించేవారు, బీభత్సం కొట్టేవారు అమ్మా నాన్నలు. అంటే ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండేవారు.
అదే.
తిట్టినా కొట్టినా ఎమోషనల్ స్ట్రాంగ్ ఉండేది. సోషల్ కోషంట్ అంటే బయటకు వెళ్ళి ఆడుకోవడాలు, చేయడాలు, గేమ్స్, సోషల్ గేమ్స్ ఇవన్నీ ఉండేవి.
స్కూల్లో మా టీచర్లు కొట్టేవారు. సీరియస్లీ.
కొట్టేవారు, టీచర్ కొట్టేవారు.
మా అమ్మ కొట్టేది, డాడీ కొట్టేవారు.
టీచర్ ఏంటి కొడితే బద్దలు వచ్చేసాయి కదా చిన్నప్పుడు కొడితే, ప్రిన్సిపల్ గారు కొట్టినా.
ఆ! మా సిస్టర్స్ దగ్గర అంటే తప్పు చేస్తే ఇది చేయడానికి స్టిక్ ఉండేది పెద్దది. పట్ మని ఒకటేసేవారు. దానికోసం పరిగెట్టేవాళ్ళం.
మా హెడ్ మాస్టర్ కూడా అంత రోల్ కార్ ఉండేది, టక్ మన ఇలా పెడితే ఇక్కడ కొట్టేవారు, లేదంటే డెస్క్లో చేయిపెట్టి కొట్టేవారు.
ఆ! ఇప్పుడు పిల్లల్ని కొట్టకూడదు. పిల్లల్ని కొట్టకూడదు. పేరెంట్స్ కొట్టకూడదు. స్కూల్‌లో టీచర్ అంటే కొట్టాలని చెప్పట్లేదు నేను.
కొట్టమని మోటో కాదు. నేను What I want ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఒక పిల్లవాడు కంప్లీట్గా డెవలప్ అవ్వాలంటే ఒక హ్యూమన్ బీయింగ్ అనేది ఐక్యూతో పాటుగా ఎమోషనల్ కోషంట్, సోషల్ కోషంట్ అంట.
యెస్.
అంటే సామాజిక ఎమోషనల్ మేనేజ్మెంట్, సోషల్ భయభక్తులు అంటారు.
తెలుగులో చెప్పనా నేను? కాదు. భయభక్తులుండాలి. ఫస్ట్ భయం ఉండాలి పిల్లలకి. ఆ! భయం ఉండకూడదు, భయపెట్టకూడదు అంటున్నారు కానీ, ఉండాల్సినంత భయం ప్రతి ఒక్కరిలోని ఉండాలి.
మినిమం ఉండాలి.
అదే అంటున్నా, ఉండాల్సినంత భయం ఉండాలి.
అలా అని చెప్పేసి టూ మచ్ డిసిప్లిన్ కూడా ఉండకూడదు.
రైట్.
ఇప్పుడు మనం పేరెంటింగ్ మనం అంటున్నాం ప్రేమ, వాళ్ళు చెప్పించేది ప్రేమ కాదు, గారాబం. ప్రేమ వేరు, గారాబం వేరు.
హ్మ్.
మన పిల్ల పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే గారాబాన్ని ప్రేమ అనుకుంటున్నారు, అది రాంగ్.
అవును.